మ్యూచువల్ డైవర్స్ అంటే ఏమిటి? మ్యూచువల్ డైవర్స్ని తీసుకోవాలి అంటే భార్యాభర్త ఏం చేయాలి? ఏ కోర్టులో కేసుని ఫైల్ చేసుకోవాలి? ఏ విధంగా విడాకుల్ని తీసుకోవాలో ఈ వీడియో ద్వారా మీకు అర్థమయ్యే విధంగా చెప్తాను. ఇద్దరు ఒకే మాటపై ఉండి ఇద్దరు పరస్పర అంగీకారంతో తీసుకునే డైవర్స్నే మ్యూచువల్ డైవర్స్ లేదా పరస్పర అంగీకార డైవర్స్ లేదా విడాకులు అని అంటాము. ఈ డైవర్స్ తీసుకోవాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ భార్య భర్త ఇద్దరు కూడా ఒక్క సంవత్సరం పాటు విడివిడిగా ఉండాలి. తర్వాత భార్య భర్తలు ఇద్దరు కలిసి జీవించడం రాబోయే కాలంలో సాధ్యం అవ్వదు అన్నప్పుడు మ్యూచువల్ డైవర్స్ తీసుకోవాలి. వివాహ బంధంలో కొనసాగలేమని ఇద్దరు అంగీకరించినప్పుడు ఆ ఇద్దరు కలిసి మ్యూచువల్ డైవర్స్ని తీసుకోవచ్చు. ఈ మూడు కారణాల ద్వారా మనం కోర్టులో, ఫ్యామిలీ కోర్టులో కేసుని ఫైల్ చేసి ఈ మూడు కారణాల ద్వారా మనం డైవర్స్ని తీసుకోవచ్చు. ఇది ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి అంటే చాలా మందికి మ్యూచువల్ డైవర్స్ ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలో కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. మామూలుగా మ్యూచువల్ డైవర్స్ మనం దరఖాస్తు చేసుకోవాలి అంటే ఇద్దరు వ్యక్తులు నివసిస్తున్న ప్రాంతంలో మనము దరఖాస్తు చేసుకోవచ్చు, లేదా భర్త ఏ ప్లేస్లో అయితే ఉంటాడో అక్కడైనా దరఖాస్తు చేసుకోవచ్చు, లేదా భార్య ఎక్కడైతే నివాసం ఉంటుందో అక్కడైనా దరఖాస్తు చేసుకోవచ్చు, లేదా వారి వివాహం ఎక్కడైతే జరిగి ఉంటుందో ఆ వివాహ పత్రంలో ఎక్కడైనా నేమ్ని మెన్షన్ చేయడం కానీ, లేదా ఇన్విటేషన్ కార్డులో ఎక్కడైనా ఆ ఊరి పేరుని కానీ, లేదంటే ఆ టెంపుల్ ఎక్కడైతే ఉంటుందో ఆ టెంపుల్ పేరుని మెన్షన్ చేసినప్పుడు ఆ టెంపుల్ ఏ కన్సల్టింగ్ కోర్టుకు వస్తుందో ఆ కోర్టులో కూడా మనము డైవర్స్ని ఫైల్ చేసుకోవచ్చు. అయితే ఇద్దరు డైవర్స్ ప్రక్రియ స్టార్ట్ అవ్వాలి అంటే భార్యాభర్త ఇద్దరు కూడా పరస్పరంగా నోటీసులు పంపించుకోవాలి. స్టార్టింగ్లో ఈ ప్రక్రియ స్టార్ట్ అయ్యేదే ఇద్దరు పరస్పరంగా నోటీసులు పంపించుకున్నప్పుడు ఈ ప్రక్రియ స్టార్ట్ అవుతుంది. హిందూ మ్యారేజ్ యాక్ట్ 1955ని మనం తీసుకున్నట్లయితే దీనిలో స్పష్టంగా చెప్పబడింది, ఇద్దరు కూడా కలిసి జీవించలేము అన్నప్పుడు, రాబోయే కాలంలో ఇద్దరం కలిసి ఉండలేము అన్నప్పుడు మాత్రమే మనము విడాకులు తీసుకోవచ్చు. తర్వాత మళ్ళీ విడాకుల్లో కూడా కంటెస్టెడ్ డైవర్స్ అని సపరేట్గా ఉంది, అది మీకు మరొక వీడియోలో చెప్తాను. అయితే పరస్పర అంగీకారంతో విడాకులు తీసుకున్నప్పుడు మొత్తము 5 దశలు ఉంటాయి. ఈ 5 దశలలో ఈ 5 దశలు మొత్తం కూడా 6 నెలల సమయంలో పూర్తవుతుంది. ఈ 6 నెలల సమయాన్ని కూలింగ్ పీరియడ్ అని చెప్పి అంటాం. మొత్తము ఈ 6 దశల టయాన్ని మనం తీసుకున్నట్లయితే, మొత్తము పరస్పర అంగీకారంతో తీసుకునే విడాకులు మొత్తం 5 దశలు ఉంటాయి. ఈ 5 దశలు మొత్తం కూడా 6 నెలల్లో పూర్తవుతుంది. ఈ 5 దశలు ఈ 6 నెలల కాలాన్ని కూలింగ్ పీరియడ్ అని చెప్పి అంటాం. అందులో ఫస్ట్ వన్ వచ్చేసి మొదటి దశ, ఎవరైతే విడాకులు కోరుకుంటున్నారో భార్య భర్త వాళ్ళు ఫ్యామిలీ కోర్టులో దరఖాస్తు చేసుకోవాలి. వీళ్ళు దరఖాస్తు చేసుకునే సమయానికి 1 సంవత్సరం పాటు ఇద్దరు కూడా ఒకే ఇంటిలో ఉండకుండా విడివిడిగా జీవిస్తూ ఉండాలి. వాళ్ళిద్దరు కూడా కలిసి జీవించలేము అన్నప్పుడు మాత్రమే ఫ్యామిలీ కోర్టులో డైవర్స్ని అప్లై చేస్తాము. ఫ్యామిలీ కోర్టులో డైవర్స్ని అప్లై చేసేంత వరకు ఉన్న పీరియడ్ని, ఆ దశని మొదటి దశ అని చెప్పి చెప్తాం. తర్వాత ఈ దశ అయిపోయిన తర్వాత రెండవ దశ ఏదైతే వస్తుందో, ఈ రెండవ దశలో వీళ్ళు ఇచ్చిన పిటిషన్ ఏదైతే ఉందో ఆ పిటిషను రెండవ దశలో స్వీకరించబడుతుంది. కోర్టు ఈ పిటిషన్ ని స్వీకరించిన తర్వాత వాళ్ళు కోర్టుకు వచ్చి హాజరవ్వాలి. వాళ్ళతో పాటు వారిద్దరు న్యాయవాదులు ఉంటే ఇద్దరు న్యాయవాదులు కోర్టుకి హాజరవ్వాలి, లేదా ఒక్క న్యాయవాది ఉంటే ఆ ఒక్క న్యాయవాది ఖచ్చితంగా కోర్టుకు హాజరవ్వాలి. కోర్టుకు హాజరైన తర్వాత వారి ఇద్దరిది కూడా వాళ్ళు ఏవైతే పిటిషన్స్ ఇచ్చారో ఆ పిటిషన్ ని కోర్టు పరిశీలనలోనికి తీసుకుంటుంది. పరిశీలనలోనికి తీసుకున్న తర్వాత వాళ్ళు ఏమన్నా కాంప్రమైజ్ అవుతారు ఏమో అని కోర్టు ఆలోచించి వారి ఇద్దరికి కాంప్రమైజ్ చేయడానికి కోర్టు చూస్తుంది. సరే, ఇన్ కేసు వాళ్ళు కాంప్రమైజ్ అవ్వలేదు అనుకుందాం. తర్వాత మూడవ దశ అనేది స్టార్ట్ అవుతుంది. ఈ మూడవ దశ అనేది స్టార్ట్ అయినప్పుడు వారి పిటిషన్స్ ఏవైతే కోర్టు వారు పరిశీలిస్తారో ఆ పరిశీలించిన పిటిషన్ ఏవైతే ఉన్నాయో ఆ పిటిషన్ ని వారి యొక్క వాదనలను కోర్టులో నమోదు చేస్తారు. పిటిషన్స్ ఇవ్వడం అనేది రెండవ దశ అయితే, ఆ ఇచ్చిన పిటిషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ పిటిషన్స్ అనేటివి నమోదు చేయబడడం అనేది మూడవ దశ. ఈ మూడవ దశ పూర్తయిన తర్వాత నాలుగవ దశ వచ్చేసరికి భార్య భర్తలు ఇద్దరికి కూడా 6 నెలల సమయం వరకు ఇస్తారు. ఈ సమయంలో వాళ్ళేమైనా కలుస్తారా, వారి మధ్యలో ఉన్న భేదాభిప్రాయాలను తీసేసి వాళ్ళు ఏమన్నా కలిసి జీవిస్తారు, కలిసి జీవించడానికి ఏమైనా అవకాశం ఉంటుందా అని చెప్పి కోర్టు ఈ యొక్క నాలుగవ దశలో చూస్తుంది. సరే, అక్కడికి కూడా ఈ 6 నెలల వ్యవధిలో కూడా వాళ్ళు కలిసి జీవించలేదు, వాళ్ళు విడాకులు తీసుకోవాలి అని చెప్పి ఫిక్స్ అయిపోయారు అన్నప్పుడు ఈ ఐదవ దశలో తుది విచారణ చేపట్టి ఈ తుది విచారణలో కోర్టు వారు వారి యొక్క రికార్డ్ని ఫైల్ చేసి ఆ రికార్డు ద్వారా వాళ్ళకి మ్యూచువల్ డైవర్స్ ఇస్తారు. ఈ మ్యూచువల్ డైవర్స్ ఇచ్చినప్పుడు కూడా ఆ భరణం ఏమన్నా భర్త ఇవ్వాలా, లేదంటే వాళ్ళకున్న పిల్లల యొక్క సంరక్షణ, పిల్లల యొక్క పెంపకం, వాళ్ళ యొక్క స్టడీస్ ఏవైతే ఉన్నాయో ఈ స్టడీస్ గురించి కూడా ఈ ఐదవ దశలోనే విచారణ చేసి టోటల్గా మ్యూచువల్ డైవర్స్ని ఇవ్వడానికి కోర్టు ఛాన్స్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది నా వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇందులో ఉన్న సమాచారం మరో 10 మందికి తెలియాలి అనుకుంటే మీకున్న ఈ ఫేస్బుక్, ట్విట్టర్, వాట్సాప్ కావచ్చు, వాటి ద్వారా షేర్ చేయండి. నమస్తే, ధన్యవాదాలు.